రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఆగస్టు పన్నెండవ తేదీన విజయనగరం జిల్లాలో ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్లో PwD Federation రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు దివ్యాంగుల సమస్యలపై ఫిర్యాదుని శర్ప మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి అందించడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు డిఆర్డిఏ ఎలుగు డిపార్ట్మెంట్ వారు నాలుగు శాఖలకు, అంటే జిల్లా రెవెన్యూ అధికారి విజయనగరం వారికి, మెడికల్ సూపరింటెండెంట్ మహారాజా జీజీహెచ్ విజయనగరం వారికి, జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి విజయనగరం వారికి, సహాయ సంచకులు దివ్యాంగుల సంక్షేమ శాఖ విజయనగరం వారికి లెటర్లు పంపించడం జరిగింది. అదే వారికి పంపించినట్లుగా PwD Federation రాష్ట్ర అధ్యక్షులు కానూరు శంకర్రావు గారికి కూడా లెటరు పంపించడం జరిగింది. ఆ లెటర్లో ఉన్న అంశాలు ఏంటంటే, ప్రధానంగా శ్రీ కానూరు శంకర్రావు రాష్ట్ర అధ్యక్షులు PwD Federation Andhra Pradesh మరియు ఇతరులు విభిన్న విద్వావంతులు యొక్క వివిధ సమస్యలపై పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఎంఎస్ఎంఈ సెర్పు ఎన్ఆర్ఐ ఎంపవర్మెంటు వారి సమక్షంలో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అర్జీ సమర్పించుకొని ఉన్నారు. వారి యొక్క అర్జీ ఇందులో జతపరచడమైనది. కావున ఈ అర్జీపై తగు విచారణ జరిపి ప్రభుత్వ నిబంధనల మేరకు చర్యలు తీసుకొని మీరు తీసుకున్న చర్యలను దరఖాస్తుదారునికి మరియు జిల్లా కలెక్టర్ పీజీఆర్ఎస్ విభాగం వారికి తెలియజేస్తూ ఈ కార్యాలయమునకు సమాచారం పంపవలసిందిగా కోరడమైనది. ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డిఏ ఎలుగు విజయనగరం అనేసి నాకు ఈరోజు లెటర్ రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క లెటర్పై ఏ విధంగా స్పందిస్తుంది అన్నది నేను రాబోయే దినాల్లో దీనిపైన సరైన విచారణ చేపట్టడానికి కూడా వెనకాడననేసి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇరవై తొమ్మిదో తేదీని కూడా విజయనగరం జిల్లా జిల్లా కలెక్టర్ గారికి ఈ యొక్క పీజీఎస్ ఆర్ఎస్ కార్యక్రమంలో ఒక వినతి ఇవ్వడం జరిగింది. దానిపైన వారి యొక్క సర్వే ఏంటంటే పరీక్ష పరిష్కారం చేయడం జరిగింది ఈ సమస్యలన్నింటినీ అనేసి ఒక విషయాన్ని ఆన్లైన్లో పెట్టడం జరిగింది. అయితే ఈ రెండు ఫిర్యాదులపైన సరైన సమాచారాన్ని ప్రభుత్వం నుంచి రాబట్టేదాకా నా యొక్క పని అనేది జరుగుతుంది. నేను నా ఆరు అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఒకటి, డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం, నిలిపివేసిన పెన్షన్ నిమిత్తం, అట్లాగే సదరన్ సర్టిఫికేట్లో ఉన్న సమస్యల నిమిత్తం, వికలాంగులు కాకుండా అనేక మంది సదరన్ సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్ తీసుకుంటారు కదా, దాని నిమిత్తం కూడా పెట్టడం జరిగింది. అట్లాగే గృహ నిర్మాణంలో దివ్యాంగులకు ప్రాధాన్యత ఇమ్మని, అట్లాగే విజయనగరం జిల్లాలో ఒక సామాజిక భవనం దానికి స్థలం కేటాయించి నిర్మించమని అడగడం జరిగింది. ఇవన్నీ అంశాలని దృష్టిలో పెట్టుకొని నేను అర్జీని మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. మంత్రి గారి యొక్క స్పందన ప్రకారంగా ఇప్పుడు జిల్లా అధికారులు స్పందిస్తూ నాకు ఈ యొక్క లేఖ పంపించడం జరిగింది. ఈ లేఖ పైన తగు విచారణ ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా వారి యొక్క విచారణలో నాకు రావాల్సిన విధానంలో ఈ పరి ఈ సమస్యల పరిష్కారానికి ఏ విధమైన సమాచారము మనకు తిరిగి వస్తుందా అనేది తర్వాత దినాల్లో చూడవలసిన అవసరం ఉంది. కాబట్టి నా ప్రయత్నం మన వికలాంగుల నిమిత్తం చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను. అట్లాగే రాష్ట్ర పరిధిలో కూడా అనేకమైన విషయాలు రాష్ట్రంలో విజయవాడ పరి విజయవాడని వేదికగా చేసుకొని అనేకమైన కార్యక్రమాలు చేయాలి. చాలా ఇబ్బందులు ఉన్నాయి. వీటిలన్నింటికి కూడా దివ్యాంగులందరూ రాష్ట్రం నుంచి సపోర్ట్ చేయాలనేది కోరుతున్నాం. మీ యొక్క సపోర్ట్ అనేది ఎట్లా ఉండాలంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్లో మీ యొక్క సపోర్ట్ని అందించడానికి మీరు అందరూ కూడా జాయిన్ అవ్వాలి. జాయిన్ అయితే మేము ఆ యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అయితే మీరు దానికి ఇరవై తొమ్మిది రూపాయలతో ఒకటి, తర్వాత యాభై రూపాయలతోటి ఒకటి, ఇరవై తొమ్మిది రూపాయలతో సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అయ్యి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు వచ్చిన అమౌంట్ను బట్టి నేను మీ యొక్క దివ్యాంగుల కార్యక్రమాలకి ఖర్చు పెట్టడానికి నేను ప్రయత్నాలు చేస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని గమన గమనించుకొని మన ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయండి. అనేక మందికి మన యొక్క యూట్యూబ్ ఛానళ్ళు తెలిసే విధానంలో మీరు అందరూ కూడా మోటివేషన్ చేసి నాకు ఒక సపోర్ట్గా నిలవాలనేసి మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను.